దేవుని స్వభావంలోనికి మన జీవితాలు వెళ్ళాలి. నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించావా? 1,00,000 రూపాయలతో పరలోకాన్ని కొనుక్కోలేవు. కోటి రూపాయలు విలువ చేసి ఆస్తున్నదా? కోటి రూపాయలతో నువ్వు పరలోకాన్ని కొనుక్కోలేవు. ఏదైనా సరే మొత్తం కూడా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. The great Alexander గురించి వినే వార్త ఏంటి చెప్పండి? చచ్చిపోతూ తన చేతుల్ని బయట ఉంచమన్నాడట. ఎందుకు ఉంచమన్నాడు? నేను ఇంత జయించాను, ఇంత సంపాదించాను, చిల్లి గవ్వ కూడా నేను తీసుకుని వెళ్ళలేకపోతున్నాను అనే ఒక చక్కటి భావాన్ని సమాజానికి వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. అలెగ్జాండర్ ప్రపంచాన్ని గడగడలాడించాడు, వణికించాడు. 100 గజాల స్థలం ఉంటేనే మనం ఎగిరిగిరి పడుతూ ఉంటాం. కానీ 100 గజాలు కాదు, 100కు పైగా దేశాలను ఆయన తన హస్తంలో ఉంచుకున్నాడు. అంత శక్తివంతమైన చక్రవర్తి ఆయన. కానీ వెళ్ళిపోతూ ఏమీ తీసుకుని వెళ్ళలేదు. అందుకే ఈ లోకంలో ఉండగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవ స్వభావమును మీరు సంతరించుకోండి, దేవుని పోలికలోనికి మీరు రండి. దేవుని స్వభావంలోనికి, దేవుని పోలికలోనికి నిన్ను మార్చేదే క్రైస్తవ్యము.